ఏం చేస్తున్నారు అత్తయ్య?
కాకరకాయ కారం కొడదాంరా.
కాకరకాయ కారమా? ఓకే. ఎలా చేస్తారో చూపియండి.
కాకరకాయలు ఉప్పేసి ఉడకబెట్టానమ్మా. కాసేపు సిమ్లో పెడితే నీరు ఊరిద్ది. నీళ్ళు పోయాం అసలు కడిగేసుకుని పొయ్యి మీద పెట్టుకుని కొంచెం ఉప్పేసి ఎగరేసుకుంటూ ఉంటాం. నీరు ఎగిరే వరకు ఉంచుకోవాలి.
అవునా?
నీరు ఎగిరిన కాయలు ఇవి.
ఉడకబెట్టారా?
అర కేజీ కాయలు ఉంటాయి, అర కేజీ పైన ఉంటాయిలే.
ఓకే.
ఈ ఉడికేదరికి ఇన్ని అయినాయి.
ఆహా!
దాకా నిండా ఉన్న కాయలు ఇన్ని అయినాయి.
ఓకే.
దానికి కావాల్సిన పదార్థాలు:
ఆ!
వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
హ్మ్.
తాలింపు దినుసులు అన్నీ వేసుకుందాం, తర్వాత చూపిస్తాం.
సరే.
ఈ ముందు ఒక 3 స్పూన్లు నూనె వేసుకుందామా.
3 టేబుల్ స్పూన్ నూనె.
నూనె కాగిందమ్మా, కాయలు వేసుకుందాం.
ఓకే.
కొద్ది ఉప్పు, పసుపు వేద్దాం.
కొంచెం సాల్ట్, పసుపు.
కొంచెం వేసుకుందాం, మళ్ళీ దాంట్లో వేసుకోవాలిగా.
ఓకే.
ముక్కలు వేసి ఉడికిచ్చాము అసలుకి.
హ్మ్. ఒకసారి మిక్స్ చేస్తున్నారా ఇంకా?
అట్లా కలుపుతూనే ఉండాలమ్మా వేగేదాకా.
కలుపుతూనే ఉండాలా?
కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని ఇంకా అవి పట్టుకుని వేసుకోవడమే.
ఆ! హుహు. ఎంతసేపు వేపాలి అత్తయ్య?
కొంచెం సేపు అయితే సరిపోద్ది. కొంచెం ముక్క కొంచెం బాగా గట్టి పడకుండా కొంచెం లైట్గా గట్టి పడినా తీసేద్దాం.
ఓకే.
నెల రోజులైనా కారం అట్టాగా ఉంటుంది.
నెల రోజులు ఉండిద్దా?
నెల రోజులు ఉంటుంది.
ఓకే. ఎక్కడ నేర్చుకున్నారు అత్తయ్య ఈ కారం?
నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు.
ఆ!
అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు. నాయనమ్మ బాగా చేసేది.
ఆహా!
అమ్మమ్మ.
అమ్మమ్మ. హ్మ్.
మామయ్య వాళ్ళ అమ్మ బాగా చేసిద్ది.
ఆహా! హ్మ్. అవి వేగుతూ ఉబ్బుతున్నట్టున్నాయి అత్తయ్య. బెలూన్స్ లాగా.
అదమ్మా ఇన్ని ముక్కలైనాయి.
ఆహా!
దాక నిండా ఉన్నాయి.
ఆ!
అవి ఉడికేసరికి ఆ నీరంతా పోయేసరికి కూసంత అయినాయి.
హుహు. వేగిపోయినాయి అత్తయ్య? సరే, తీసేసుకుందాం.
ఏం లేదమ్మా.
ఎండుమిర్చి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నా అత్తయ్య? పౌడర్ చేసుకోవాలా? ఓకే.
చేసుకుందాంరా.
కల్లుప్పు ఇప్పుడే వేసుకున్నారా అత్తయ్య? ఎంత కావాలంత?
అయితే సరిపోకపోతే చూసుకుని మళ్ళీ వేసుకుందాం.
ఆ! మిరపకాయలు కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. సో ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇందులో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఉన్నాయి.
కారం, ఉప్పు.
ఉప్పు. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేస్తున్నారా?
ఆయిల్ ఎక్కువే పట్టిద్దమ్మా కూరకి.
అవునా?
కారం.
లేతకాయలా అత్తయ్య ఇవి?
లేతకాయలమ్మా. అంత చిన్నగా ఉండగానే ముదిరిపోతాయి అవి. చిన్న కాకరకాయలే,
ఆహా!
చిట్టి కాకరకాయలు.
పెద్ద కాయలతో పట్టుకోవచ్చా?
ఏ కాయలతోనే పట్టుకోవచ్చమ్మా.
ఆహా!
పెద్ద కాయలు అయితేనే ఉడకవు సరిగ్గా, గట్టిగా ఉంటాయి. ఒక రకంగా మెత్త మెత్తగా సెలవు శుద్ధలాగా అయిపోతాయి.
ఆహా!
ఏం గట్టిగా ఉంటాయి, ఇట్లా గట్టిగా ఉంటాయి.
హుహు.
ఇట్లా చీల్చుకోవచ్చు కానీ ఏమున్నాయి దీంట్లో?
హ్మ్.
అసలు ఏమి లేవు గింజలు కూడా.
హ్మ్.
అది మెత్తగా అయిపోయినాయి.
ఆ! ఆయిల్ కాగుతుంది.
పచ్చెనగపప్పు వేస్తున్నారా?
ఓకే.
సాయి మినపప్పు,
హ్మ్.
ఆవాలు, జీలకర్ర కొంచెం, కరివేపాకమ్మా.
ఆ!
తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకున్నాంగా అవి.
ఆ! కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, ఉల్లిపాయలు. వేగాలా అత్తయ్య ఇవన్నీ?
ఏగాలమ్మ, బాగా ఎగితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏగాలి.
హ్మ్. ఓకే.
కరివేపాకు.
కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందంటండి. ఇంకా వేసారు మా అత్తయ్య. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. Please like, share and subscribe my channel. వేగిపోయిందా అత్తయ్య? హ్మ్.
కారం వేసా.
మనం మిక్సీ చేసుకున్నాం కదా, కారం కూడా వేస్తున్నారు అత్తయ్య.
పుట్నాల పప్పు, ఏడుజన పప్పులు అన్నీ వేసుకోవచ్చామా.
ఆహా!
ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది కొంచెం వేగిన తర్వాత సువాసన వచ్చిద్ది, అప్పుడు అది వేద్దాం.
హ్మ్. సో, మంచి స్మెల్ వచ్చే వరకు దీన్ని వేపుకుందాం. నూనె సరిపోలేదు, ఇంకొంచెం పోస్తున్నారు మా అత్తయ్య.
ఉంది.
సో, అదైతే మంచి స్మెల్ వచ్చి వేగిపోయింది. వేసేద్దాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ.
నూనె మాత్రం ఎంత వేసినా సరిపోవట్లేదు.
హ్మ్. చాలా ఆయిల్ తీసుకుందండి కర్రీ. అదే కారం.
తిన్న కాకరకాయలు మిక్సీలో పట్టేసి వేసుకోవచ్చమ్మా, అచ్చని కారంలాగా ఉంటుంది.
ఆహా!
ముక్కలు తినరు అనుకుంటే పిల్లలు.
హ్మ్. సో, ఇలా ముక్కలుగా వద్దు అనుకుంటే కాకరకాయల్ని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చంటండి.
బాగా మెత్తగా వదలి కచ్చా పచ్చగా కొట్టేసుకుని
హ్మ్. హ్మ్.
ఈసారి అటు చూపిద్దాం.
సరే. ఎంతసేపు వేగాలి అత్తయ్య?
అయిపోవచ్చిందమ్మా.
అయిపోవచ్చిందా?
ఉప్పు చూసుకుని సరిపోకపోతే ఇప్పుడే వేసుకుందాం.
హ్మ్. సరే. సరిపోయిందా అత్తయ్య?
సరిపోలేదమ్మా.
కొంచెం వేసుకుందామా? సో, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని దించేసుకోవడమే. అంతేనా అత్తయ్య?
అంతేనా?
హ్మ్. సో, ఇది ఫ్రెండ్స్ కాకరకాయ కర్రీ are కాకరకాయ కారం. స్మెల్ అయితే బాగుంది. చేదు కూడా ఉండదంట ఇలా చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
అయిపోయింది అత్తయ్య?
అయిపోయిందమ్మా, కట్టేసేద్దాం.
ఓకే, స్టవ్ కూడా ఆపేశారు అత్తయ్య. సో ఇంతే. Please like, share and subscribe my channel friends. Bye.